అక్షింతలు దండం పెట్టుకోండి. రెండో కథ, ఉత్తర దేశంలో ఉజ్జయిని కాశీపట్నం, అమ్మవారి పట్నం, అన్నానికి కరువే ఉండదైనా ఒక బాబనయ్య కుటుంబం ఎన్నో రోజుల నుంచి ఉపవాసాలు ఉన్నారు. భార్యా బిడ్డల దుఃఖం చూడలేక బ్రాహ్మణుడు అడిగిపోతే ఒక్క ఫలము దొరకలేదు. అబ్బో, తాత బాగానే ఉండేటట్టు బాధపడ్డాడు. అడవికి వెళితే ఒక్క ఫలము కూడా దొరకలేదు. పాపం బాబనాయకు ఇల్లు కూడా లేదు. లేదు ఇల్లు నీళ్ళు అమ్మేసినప్పుడు
ఇయ్యాల ఇయ్యాల
చాలా రోజులు ఏడాది అయిపోతుంది.
గుడి దగ్గరది.
గుడి దగ్గర. రమా సహిత సత్యనారాయణ భగవాన్ కీ జై. దండం పెట్టుకోండి, ఇద్దరు దండం పెట్టుకోండి అమ్మ, అందరు దండం పెట్టుకోండి. నీరాజనం పరికల్పయామి. ఇద్దరు అక్షింతల చేతులు పట్టుకోండి.
ఇద్దరు ఎవరు చుట్టూ వాళ్ళు తిరగాలి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణే పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మ పాపసంభవం త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సలి. అన్యథా శరణం నాస్తి. ఎక్కడైనా సరే ఎక్కడైనా సరే అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వర, రక్ష రక్ష పరమేశ్వరి. దేవుని మీద వేసి దండం పెట్టుకోండి. ఆ పీఠం మీద పెట్టిన 51 పీఠం మీద ఉన్న ఒక కొబ్బరి ముక్క.
శ్రీమన్నారాయణ నిత్య నిష్కర్మ శాపోషణ, నీలవర్ణానివే రక్షణ, కోరి చేశాను ఆరాధన, నీలవర్ణానివే రక్షణ, కోరి చేశాను ఆరాధన. శ్రీమన్నారాయణ చిద్విలాసాధన, శ్రీమన్నారాయణ చిద్విలాసాధన, వక్ష శ్రీ నిలయ గోవర్ధన, వక్ష శ్రీ నిలయ గోవర్ధన, స్వామి శ్రీ సత్యనారాయణ నిత్య నిష్కర్మ శాపోషణ, లక్ష్మీ హృదయాలయ రావయ, ధరణి నేలే దయా నీదయా, లక్ష్మీ హృదయాలయ రావయ, ధరణి నేలే దయా నీవయ, నిర్వికాలా జయ పూజలే గొనుమయ, నిర్వికాలా జయ పూజలే గొనుమయ, పన్నగా శయన భవమోచన, పన్నగా శయన భవమోచన, స్వామి శ్రీ సత్యనారాయణ నిత్య నిష్కర్మ శాపోషణ, సర్వజన రక్షణ హరి మధుసూదన, సర్వజన రక్షణ హరి మధుసూదన, మాధవా ముగ్ధ మన్మోహన, మాధవా ముగ్ధ మన్మోహన, స్వామి శ్రీ సత్యనారాయణ నిత్య నిష్కర్మ శాపోషణ, స్వామి శ్రీ సత్యనారాయణ నిత్య నిష్కర్మ శాపోషణ.
ऐसा बोलना थोड़ा मत एक प्लेट में एक नहीं।
సరే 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 అన్న, సరే ఏం కాదు.
రేపు మీకే మళ్ళా స్కూల్ పిల్లల స్టార్ట్. చలో దా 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 దా.
రండి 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 రండి. చెప్పండి రండి.
స్వామిని గొలిచి హారతులీరమ్మ. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ. మనసారా స్వామి, నువ్వేం చేస్తున్నావమ్మాడా?
మీరు వాడండి పంతులు, చదువుకోండి. మీరు వాడండి, వాడండి కంటిన్యూ.
అది ఒక దాంట్లో తీయమని. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ. మనసారా స్వామిని గొలిచి హారతులీరమ్మ. నోదిన వారికి నోదిన ఫలము, చూపిన వారికి చూపిన ఫలము, స్వామిని పూజించే చేతులే చేతులడా ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులడా. తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ తరించునట. ఏ వేళైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం, అన్నవరములో వెలసిన దైవం, ప్రతి ఇంటికి దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల, ఇంకా తల్లి కోవెల కడదామా. 10 కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేనా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ. అంత కడి చేయమ్మా, అంత ఇట్లా కడి చేసి మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. మంగళమనరమ్మ, జయ మంగళమనరమ్మ. కరములు జోడించి శ్రీచందనమలరించి సుందర కరమకు మంగళమూర్తికి విజయ వందనమనరమ్మ. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ. మనసారా స్వామిని గొలిచి హారతులీరమ్మ.
మనసారా స్వామిని హారతులీరమ్మ. కర్పూరం ఆనంద మంగళ.
ఒకటి వాడతా
ఇప్పుడే ఆగురా నాయన.
శ్రీ సత్యనారాయణ
ఒకటే పడుతుంది, రెండు అవుతాయి. నువ్వు వాడింది ఒకటే.
నిత్య నిష్కర్మ సాపోషణ స్వామి శ్రీ సత్యనారాయణ నిత్య నిష్కర్మ
మూతలు తెరువు,
మమ్మీ.
సాపోషణ.
మూతలు తెరిచి నేను చెప్పు. అరే అఖిల్, పూజనట్లే వదిలేసి వచ్చింది. స్వామికి కోపం వచ్చింది. ఆమె భర్తను సముద్రంలో ముంచేసిండు. అందరూ హాహాకారములు చేస్తుంటే ఆకాశములో ధ్వని వినిపించింది. వైశ్యుడా, నీ కూతురు సత్యదేవుని పూజను మధ్యలో వదిలేసింది కాబట్టి ఈ కష్టాలు. తిరిగి వెళ్ళి పీఠం పెట్టి పూజ చేస్తే ఆమె భర్త ఆమెకు లభ్యమవుతాడనే వాక్కులు విని కూతురునింటికి పంపింది. వెళ్ళిన కళావతి మళ్ళీ పీఠం పెట్టి పూజ చేసింది. తండ్రి నారాయణమూర్తి, తెలియక చేసిన తప్పులయ్యా మన్నించు అని మొక్కి ప్రసాదం తీసుకుంటే ఆశ్చర్యంగా అక్కడ ఆమె భర్త బయటికి రానే వచ్చిండు. వెళ్ళిన కళావతి భర్తను చూసి సంతోషపడ్డది. అట్లా వైశ్యుడు అల్లునితో పాటు పట్నం చేరుకొని ప్రతి సంవత్సరం ఏకాదశి పౌర్ణిమల్లో సత్యదేవుని పూజలు చేసి అంత్యకాలమున విష్ణుపురానికి వెళ్ళి పో మీ తాత దగ్గరకు. రమా సహిత సత్యనారాయణ భగవాన్ కీ జై. నాలుగవ కథ సమాప్తం. కొట్టి అది కూడా కొబ్బరి ముక్కలు వాళ్ళకి ఇచ్చేయి. అరే తాత,
నాకు అట్లా దాంతో చిన్నవి కొడలు లేవడం.
అరటిపండు ఉంది తీసుకో. అవి కూడా ఇచ్చాయి కొబ్బరి ముక్కలు వాళ్ళకు. ఐదో కథ, మరో కథ చెప్తానయ్యా అంటూ చెప్పిండు. భూమి మీద చెడు వ్యసనాలు 7 రకాలుంటాయి. ఒకటి తాగుడా, రెండోది జూదం, స్త్రీలోలత్వం, జంతువులను చంపడం, ఈర్ష్య, ద్వేషం, అసూయ. ఇవన్నీ కూడా చెడు లక్షణాలు. ఏ ఒక్కటున్నా పురుషుడు పతనమైపోతాడు. ఇవన్నీ మొగోళ్ళకి. మరి ఆడవాళ్ళకి ఏం చెప్పిరు? చిన్నప్పుడు తల్లిదండ్రులు చెప్పినట్టు వినాలి, లగ్గమైనాక మొగడు చెప్పినట్టు వినాలి, ముసలిగైనాక కొడుకులు చెప్పినట్టు వినాలి. ఇదేమి దేవుడా గిట్ట రాసిండు ఎవరో రాసిన మీద గుళ్ళయ్యా అంటారా?
అంటే నా స్త్రీ స్వాతంత్రం అర్హతి, ఆడవాళ్ళకు స్వాతంత్రం వద్దట. ఎవరో రాసిన ఆయన మంచిగానే రాసిండు, జర ఆయన దొరకరా పంతులు, ఆయన సంగతి చెప్తాం అంటున్నారు. అట్లా తుంగధ్వజుడనే రాజుకు వేట అనే వ్యసనం. రోజు అడవికి పోవాలి, జంతువులను చంపాలి. ఒకనాడు వదిలేయే వాళ్ళ తాతకైతేనే ఇంటాడు వాడు, రై వైరు పట్టుకుంటావేంట్రా. మధ్యాహ్నం అయ్యేంత వరకు జంతువులను చంపిండు. అలసి ఒక మర్రి చెట్టు కింద కూర్చున్నాడు. ఆ సమయములో కొందరు గొల్లలు, ఎర్రగొల్లలేమో మరి, అంటే మీరేనా ఏమో
పంతులు అన్ని కుడితే నీకు తెలియదు ఏముంది కానీ
గొల్లలు మారేడు చెట్టు కింద పూజ చేస్తున్నారు. మారేడు చెట్టు అంటే తెలుసా? తెలుసుగా, బిల్వ వృక్షం, దానినే మారేడు చెట్టు అంటారు.
తెలుసు.
పూజ చేస్తుంటే చూసిండు గాని దండం పెట్టుకుంటలేడు రాజు. అహంకారం, తాను రాజు, వాళ్ళు గొల్లలు, తక్కువ కులస్తులు, ధనము లేని వాళ్ళనే గర్వం. అహంకారం ఏం చేస్తుంది అయ్యా అంటే మనిషి పతనానికి కారణమైంది. ఎప్పుడైతే అహంకారం వస్తుందో ఒక్కొక్క మెట్టు దిగజారిపోతాడు.
తాతకి చెయ్యి తాత
కాబట్టి అహంకారం ఎప్పుడు రాకూడదు మనిషికి. అట్లా వారు చేసే పూజ చూసిండు కానీ దండం పెట్టుకోలేదు. పూజ అయిన తర్వాత గొల్లలు రాజొచ్చిండనే ఆనందంతో ఆయన ముందు కొంత నైవేద్యం భోజనం పెట్టి వెళ్ళి భోజనం చేసి వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయారు. గొల్లలు తెచ్చిన ప్రసాదం ఎందుకు తినాలని దాన్ని వదిలేసిపోయింది. అనతి కాలంలోనే రాజ్యం పోయింది, పుత్రాదులు పోయిండ్రు, ఒంటరిగా అడవిలో తిరుగుతున్నాడు. ఇట్లా కొంతకాలం గడిచిపోయింది. అన్నెత్తిన కొట్టు. ఇట్లా కొంతకాలం గడిచిపోయింది.
కోడలు తీసుకున్నాయి.
అమ్మవారి పట్నం కాశీపట్నం, ఉత్తర దేశంలో ఉజ్జయిని పట్నం. పట్నానికి రాజు ఉల్కాముఖుడు. రాజదంపతులు ఎన్నో దాన ధర్మాలు చేసిర్రు, ఎన్నో పూజలు కూడా చేసిర్రు. అయినా సంతానం కలగక బాధపడుతున్నారు. ఒకరోజు బాబనయ్య వారి గృహానికి వెళ్ళిండు. నేనే రానా పోయింది, నిజంగానే పోయి వచ్చిన వాళ్ళ ఇంటికి.
వాళ్ళ వైరు కాదు కొడలు.
తన పీట మీద కూర్చోబెట్టిండు, కాళ్ళు కడిగిండురా, ఆ నీరు నెత్తిన చల్లుకున్నారు. స్వామి, సంతానము లేకపోతే గతులు లేవు కదా, సంతానం కలిగే ఉపాయం చెప్పవయ్యా అని మొక్కిండ్రు.
కొడలు ఎత్తుండ్రా? కొడలు ఎత్తుండ్రా?
రాజా సత్యదేవుని పూజ చేయవయ్యా, నీకు సంతానం కలుగుతుంది అని చెప్పి విధానం చెప్పి వెళ్ళిపోయింది. మరునాడే రాజదంపతులు భద్రశీలా నదీ తీరంలో పీఠం పెట్టుకొని పూజ చేస్తున్నారు. ఒక కోమటాయన ఓడ నిండా సామాన్లు పెట్టుకొని పోతున్నాడు. రాజు చేసే పూజ చూసిండు. ఏ రాజు? నాగరాజు. వచ్చి అక్కడే కూర్చున్నాడు. పూజ అయిన తర్వాత రాజు ఆ వైశ్యునికి భోజనం పెట్టిండు. రాజా, ఇది ఏమి పూజ, ఎప్పుడు చూడలేదయ్యా అంటే, వైశ్యుడా ఇది సత్యదేవుని పూజయ్యా, ఈ పూజ చేస్తే సంతానం కలుగునని విని ఆచరిస్తున్నా అంటే, అయ్యా నాకు సంతానం లేదు, నేను కూడా చేస్తానని మొక్కిండు. మళ్ళీ గృహానికి వెళ్ళిండు, భార్యకు చెప్పిండు, లీలావతి, ఎక్కడవా ఈ లీలావతి అండు, లీలావతి సత్యదేవుని పూజ చేస్తే సంతానం కలుగునని విన్నానమ్మా, దేవునికి మొక్కుదామని మొక్కిండ్రు ఇద్దరు కూడా. ఏ భగవాన్, మాకెప్పుడు సంతానం ఇస్తే మేము అప్పుడే పూజ చేస్తామయ్యా అని మొక్కిరు. ఎవరు మొక్కిరు? ఈ లీలావతి. అనది కాలంలోనే లీలావతి గర్భవతి అయిన మా తమ్మున ఆడబిడ్డను కన్నది. కళావతి అని పేరు పెట్టిర్రు. పేరు కళావతి. పూజ చేయలేదు. భార్య అడిగింది, ఏమయ్యా మరి మనం పూజ చేస్తామని మొక్కినాం కదా, ఎందుకు చేయట్లేదు అంటే కళావతి పెళ్లిలో చేద్దాము అంటాడు. అట్లా కళావతికి 18 సంవత్సరాలు వచ్చినాయి. వైశ్యబాలుని రప్పించి ఘనంగా పెళ్లి చేసిండు గాని ఆనాడు కూడా పూజ చెయ్యలేదు. స్వామికి కోపం వచ్చి కష్టాలు కలుగుగాక అని శాపం. ఇదంతా తెలియదు వానికి. అల్లుని తీసుకొని చంద్రకేతురాలు నగరంలో వ్యాపారం చేయాలని విడుదల చేసింది. దేవుని మాయతోడ రాజు యొక్క ధనాగారంలో దొంగలు పడ్డారు.
<laughs>
ఎక్కడ వైశ్యులు ఉన్నారో అక్కడే తెచ్చి ధనము తెచ్చిండ్రు, ఉంచి వెళ్ళిపోయి. వచ్చిన భటులకు వైశ్యులు ధనమే కనబడితే ఎవరైతే మాకెందుకనే అని చెప్పి తీసుకెళ్లి చెరసాలలో వేసిర్రు. గృహమందరి ధనము కూడా దొంగిలించబడ్డది. తినడానికి తిండి లేక తల్లి బిడ్డలు భిక్షాటన చేస్తుంది. ఎవరెవరు? కళావతి, లీలావతి. ఒకనాడు కూతురు ఇంటికి ఆలస్యంగా వస్తే తల్లి అడిగింది, ఏమమ్మా ఎందుకు ఆలస్యమైందంటే, అమ్మా ఒక బాబనయ్య చేసే సత్యదేవుని పూజ చూసినా, అంటే నేను పూజ చేస్తుంటే చూసిందేమో.
మంచిగా కూర్చోరా ఒకటి, మంచిగా కూర్చో.
అని చెప్పి తల్లికి భోజనం పెట్టింది. అది తిన్నదో లేదో పూజ చేయనందుకే కష్టాలు కదా అని లీలావతి పొద్దున్నే తల స్నానం చేసింది.
లీలావతి.
కోమటోళ్ళ ఇళ్ళలో భిక్షాటన చేసి ఆ వచ్చిన ధనముతోడ పూజ ఆచరించింది.
లీలావతి.
తండ్రి నారాయణమూర్తి, తెలియక చేసిన నేను నా భర్త చేసిన అపరాధాలు మన్నించండి అయ్యా, కొట్లాడుకోకుండే అని మొక్కి ప్రసాదం తీసుకుంటే స్వామి సంతోషపడ్డాడు. ఆ రాత్రి రాజు కలలో ప్రత్యక్షమైంది. రాజా, ఇద్దరు కోమటోళ్లను అకారణంగా బంధించడం, వాళ్ళ ధనము వాళ్ళకిచ్చి పంపించవయ్యా, లేకపోతే సర్వము నశింపజేస్తానని పలికిండు. మాయమైంది. పొద్దున్నే సభ ఏర్పాటు చేసిండు.
కూర్చోరా.
తనకు మరి ఏమా కొబ్బరి ముక్కలు ఇచ్చినావా?